నమస్తే అండి, నేను రజా. pawan kalyan గారికి లైఫ్ థ్రెట్. అతన్ని ఒక అగంతకుడు మన కోనసీమ జిల్లాలో జరిగినటువంటి పర్యటనలో pawan kalyan గారిని అనుసరించినాడా, అనుకరించినాడా, అంటే ఫాలో చేసినాడా అంటే అవుననే తెలుస్తాను. అసలు ఏం జరుగుతుంది? కేంద్ర ప్రభుత్వం కూడా pawan kalyan గారికి 2024లోనే సెక్యూరిటీ థ్రెట్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత అంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు pawan kalyan గారి కాన్వాయ్ చుట్టూ కొంతమంది వ్యక్తులు తిరగడం, అదేవిధంగా ఇదే pawan kalyan గారి విషయం తనని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి కొంతమంది వ్యక్తులు చూస్తున్నారు అనేది pawan kalyan గారు కూడా లాస్ట్ గవర్నమెంట్ అప్పుడు మాట్లాడినటువంటి మాట. కట్ చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత కూడా pawan kalyan గారికి థ్రెట్స్ ఉన్నాయి. 2024 గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ చెప్పినటువంటి సమాజం తనకి సెక్యూరిటీ భద్రత పెంచాలని, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా సెక్యూరిటీని పెంచడం అయితే జరిగిందనమాట. తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా సెక్యూరిటీ ఎన్ఎస్జీ వీళ్ళంతా కూడా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మరోసారి pawan kalyan గారి మీద కొంతమంది వ్యక్తులు నిఘా చేస్తారు. ఎందుకు నిఘా చేస్తారు? సినిమాల్లో ఉన్నప్పుడు నిఘా చేయని వాళ్ళు ఇప్పుడు ఎందుకు చేస్తారు? కేవలం రాజకీయాలు. ఎవరున్నారు, ఎవరు చేయించారు అనేది మనకు తెలియనప్పటికీ, దీని వెనక ఎవరున్నారు అనేది తెలియనప్పటికీ కూడా మొన్న కోనసీమ జిల్లాలో pawan kalyan గారితో సంబంధం లేనటువంటి వ్యక్తి, ఆయన బంధువు కాదు, మిత్రుడు కాదు, ఆయన అభిమాని కాదు, ఫాలోవర్ కాదు, ఎవరు కాదు. pawan kalyan గారి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు రెగ్యులర్ గా ఆయన సెక్యూరిటీ ఉంటుంది. ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ ఒకటి, గవర్నమెంట్ సెక్యూరిటీ రెండు కూడా ఉండడం అయితే జరిగింది. కానీ గవర్నమెంట్ సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీకి సంబంధం లేనటువంటి వ్యక్తి, అలాగే ఆయన అభిమానులు ఇప్పుడు కొంతమంది ఉంటారు రెగ్యులర్ గా ఆయన కోసం మాట్లాడేటటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ఆయన ఫాలో చేసేటటువంటి వ్యక్తులు కావచ్చు, ఆయన ఎక్కడుంటే అక్కడికి వెళ్ళేటటువంటి వ్యక్తులు, ఆ ఆటోమేటిక్ గా ఆ ఫేసెస్ రిజిస్టర్ అయిపోతాయి. అలాగే వీళ్ళకంటూ జనసేన పార్టీలో ఒక ఐడెంటిటీ అనేది ఉంటుంది. కానీ అలాంటి ఐడెంటిటీ లేనటువంటి వ్యక్తి pawan kalyan కోనసీమ జిల్లాలో పర్యటించినటువంటి 2 రోజులు కూడా చేయడం అయితే జరిగింది. ఆయన్ని ఫాలో చేయడం అయితే జరిగింది అనమాట. ఏకంగా పాస్ ఇచ్చి మరి స్టేజ్ దగ్గరలోనే స్టేజ్ పైన కూర్చోబెట్టినారు అన్నట్టుగా తెలుస్తుంది. ఈ పాస్ ఎవరు ఇచ్చినారు, అసలు ఏం నడిచింది అనే దానికి సంబంధించి ఇప్పుడు మన డిప్యూటీ సీఎంఓకి సంబంధించి మొత్తం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులతో దీనికి సంబంధించి కంప్లీట్ గా విచారణ చేయించడం అయితే జరుగుతుంది. అసలు ఏంటి, pawan kalyan గారు ఉంటే రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ఏంటనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఒకప్పుడు రంగా గారు వచ్చినారు, ఆయన చేసినటువంటి సెన్సేషన్ అంతా ఇంత కాదు, ఆ తర్వాత పంపించేసి. ఇప్పుడు pawan kalyan గారు ఆయన సొంత సామాజిక వర్గమే కాదు, ఆయన అభిమాన గణం కావచ్చు, ఆయన ఫాలో చేసిన వ్యక్తులు కావచ్చు, కొన్ని లక్షలాది మంది ఇప్పుడు ఆయన అనుకున్నారు. ఇలాంటి క్రమంలో కొన్ని లక్షల ఓట్లు, కొంత పర్సెంట్ ఓటు ఆయన చేతిలో ఇప్పుడు ఉంది. అలాంటి వ్యక్తిని ఈ రోజున ఇబ్బందులు పెట్టడానికో లేదంటే లేకుండా చేయడానికో కొన్ని కుట్రలు అయితే జరుగుతున్నాయి అంటే స్వయంగా pawan kalyan గారే చెప్పడం అయితే జరిగింది లాస్ట్ గవర్నమెంట్ అప్పుడు. ఇప్పుడు గవర్నమెంట్లో ఆయన ఉండి బహిరంగంగా వచ్చి నా సెక్యూరిటీకి సంబంధించి ఇలాంటి థ్రెట్ జరిగిందని చెప్పేసి, లేదంటే ఇలాంటి మధ్యలో లూప్ హోల్స్ ఇక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఆయన చెప్పలేడు. కాబట్టి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి పూర్తి విచారణ జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారు ఎక్కడైనా సభలు సమావేశాలు పెడతా కొంచెం వెళ్ళినటువంటి కార్యకర్తలంతా కూడా చూస్తూ ఉండండి, ఫాలో చేస్తూ ఉండండి, ఎవరెవరు ఏంది ఏం నడుస్తుంది అక్కడ కథ, కొత్త మనుషులు ఏమైనా వింతగా ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పేసి. ఎందుకంటే లాస్ట్ అప్పుడు pawan kalyan గారు కాన్వాయ్ వెళ్తుంటే, ఆయన వెహికల్ వెళ్తుంటే ఆయన వెనకాల వెళ్ళడం, వెంటబడడం, ఆయన ఇంటి దగ్గర గేట్ దగ్గర రెక్కీలు నిర్వహించడం, ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఉంటది, రాజకీయ నాయకుల తర్వాత ఉంటది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఆయన సెక్యూరిటీ కూడా అలాగే ఉండే. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ అలాగే ఉంటది. ఆయన మీద ఏకంగా అలిపిరిలో దాడి జరిగింది ఒకప్పుడు. ఎలా నక్సలైట్లు అనమాట, బాంబులు వేసినారు. ఇంకొక టాపిక్ కూడా చూడాలి ఏంటంటే నక్సలైట్స్ అనమాట. బేసిక్ గా ఆంధ్రాలో నక్సలైట్ ఉనికి మహా అయితే ఆ శ్రీకాకుళం ఆ సైడ్ ఉంటుంది అనమాట. కానీ ఏంటంటే ఇప్పుడు వింత ఏంటంటే విజయవాడ నడిబొడ్డుకు వచ్చి మన కూర్చున్నారు వాళ్ళు. వాళ్ళు ఎందుకు వచ్చినారో కూడా తెలియదు, మన రాష్ట్రంకి ఎందుకు వచ్చినారో కూడా తెలియదు. సో pawan kalyan గారిని బీజేపీ పార్టీ అధికారంలో ఉండడానికి, లేదంటే కేంద్ర ప్రభుత్వం ఈ రోజున అవ్వడానికి తెలిసింది ఎవరు వెనకాల ఉన్నారనేది. సో pawan kalyan గారి ఓట్ బ్యాంక్ కావచ్చు, ఆయన రాజకీయం కావచ్చు, కొంతమంది వ్యక్తులకైతే నచ్చట్లేదు. అందులో భాగంగా తనని టార్గెట్ చేయడం కోసం ఇలాంటి రాజకీయాలు జరుగుతున్నాయి అంటే ఎస్ జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే విషయం, pawan kalyan గారు వచ్చినప్పుడు మీద పడిపో, ఆయన సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో ఆ సెక్యూరిటీ కొంచెం ఇవ్వండి, చాలా ఇంపార్టెంట్. pawan kalyan రాజకీయంగా ఎలాంటైనా చాలా మంచి మనిషి కాబట్టి గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఇష్టం వచ్చినట్టు కేకలార్పులు కాదు. చుట్టూ ఎవడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎవడ ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఏం చేయలేము. చూసినారు కదా మొన్న ట్రంప్ మీదే ఏకంగా గన్ను పెట్టేసినారు, చెవు పక్కగా వెళ్ళింది బుల్లెట్. అంతకుముందు ఎవడో క్రిక్ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు ట్రంప్ గవర్నమెంట్ లోనే, అండ్ ఆడనైతే కనుక ఏకంగా కుర్చీలో కూర్చుంటే కాలు చంపేసినారు ఎక్కడి నుంచో బుల్లెట్ పంపించి. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి ఆ విషయాన్ని. మరి ముఖ్యంగా pawan kalyan గారు ఇప్పుడు వచ్చేదే రూరల్ విలేజెస్కి వస్తున్నారు, మన్యం ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు, గిరిజనులు ఉండే ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. అలాంటి ప్రాంతాల్లో ఇంకా ఎక్కువ మొత్తంలో ఆయనకి థ్రెట్ ఉంటుంది. రోజు రోజుకి ఆయనకి థ్రెట్స్ అయితే ఎక్కువైతున్నాయి. దీని విషయంలో ఆయన కూడా కొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది.